అందరికీ నమస్కారం అండి. నేను చెప్పేటువంటి విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా పూర్తిగా చూడండి. దీని యొక్క విశేషమైనటువంటి విషయాలు మీకే అర్థమవుతుంది. ఇందులో భాగంగా ఒక పక్షి, ఒక చెట్టు, మన భూతల్లి, అయితే ఇవి మూడు ఉంటాయి. వీటి మూటి గురించి ఒక చిన్న కథ చెప్తాను వినండి. అయితే భూమి మీద ఉన్నటువంటి చెట్టు చాలా ఎత్తులో ఉంటుంది. అయితే ఒక రోజు ఏమైందంటే చెట్టు భూమితో ఈ విధంగా అంటుంది, భూమి భూమి నేను నీకంటే ఎత్తులో ఉన్నాను అని. అదేవిధంగా పక్షి ఉంటుంది కదా, పక్షి ఎగురుకుంటూ వచ్చి చెట్టు చెట్టు నీకంటే ఎత్తులో ఉన్నాను అని అంటుంది. అంటే చూడండి, భూమి ఒక్కసారిగా చెట్టుతో ఇలా అంటుంది, చెట్టు చెట్టు నేను లేకపోతే నీ యొక్క బలం లేదు, అంటే నువ్వు లేవు అని అంటుంది. అదేవిధంగా పక్షి చెట్టుతో అంటుంది, చెట్టుతో పక్షి అంటుంది. ఏమని అంటే, పక్షి పక్షి నేను లేకపోతే నా పైన నువ్వు వాలలేవు, నువ్వు ఉండలేవు అని. దీన్ని బట్టి మనం ఒక్కటి గమనించాలండి. ఏంటంటే మన జీవితంలో మనల్ని కన్న తల్లులను, తండ్రి తల్లులను, అదేవిధంగా దైవాన్ని, అదేవిధంగా విద్య నేర్పినటువంటి గురువులను, సహాయం చేసినటువంటి వ్యక్తులను మన జీవితంలో ఎప్పటికీ కూడా మరవద్దు. వాళ్ళని ఏ విధంగా కూడా బాధ పెట్టకూడదు. ఎందుకంటే వాళ్ళు లేకపోతే మనము లేము, మన జీవితమే లేదు. కాబట్టి ప్రతి ఒక్కరిని కూడా గౌరవించండి, మీ జీవితాన్ని ముందుకు నడుపుకోండి. ఓం నమః శివాయ.